Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఒక పల్లెటూరులోని శవాల మీద చేతబళ్ళు అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
కొత్తపల్లి గ్రామం. ఇచ్చటి పొలాలు, దట్టమైన చెట్లు, మబ్బుల నీడలో మునిగిపోయే శాంతమైన వాతావరణం కలిగిన ప్రదేశం. గ్రామంలోని వారంతా ఆధ్యాత్మికంగా జీవించేవారు. కానీ ఎవరూ రాత్రి తొమ్మిది తర్వాత బయటికి రావటం లేదు. ఎందుకంటే గ్రామ చివర ఉన్న చెట్ల పొదలలో ఓ రహస్య పూజ జరుగుతుందని ఊహలు. అందులోని నిజం లేదని భావించిన వ్యక్తి రామ్. ఇరవై మూడేళ్ల యువకుడు. పక్కనే ఉన్న పట్టణం నుంచి వచ్చిన ఇంటర్మీడియట్ లెక్చరర్. అతని బదిలీ కొత్తపల్లిలో జరిగిన తర్వాత ఈ ఊరి మూఢనమ్మకాలను ఎత్తి చూపిస్తూ విద్యార్థులను స్పష్టమైన ఆలోచనలతో జీవించమని చెబుతాడు. ఒకరోజు రామ్ను గ్రామ పెద్ద రామయ్య గంభీరంగా హెచ్చరించాడు. రాత్రిపూట పాత చెట్ల వైపు వెళ్ళకు బాబూ. ఆ చెట్ల కింద పాత వాళ్ళ నలుపు పూజ ఇంకా జరుగుతుంది. అప్పుడు మనుషులను కాదు, మరిచిపోయిన ఆత్మలను అక్కడికి వస్తాయి. రామ్ నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. పూజలు చేసేవాళ్ళు మనుషులే కదా మామయ్య, భూతాలకి ఎవరు పూజలు చేస్తారు? అయినా అతని మనసులో అసంతృప్తి పుట్టింది. అసలు ఈ ఊరిలో రాత్రిపూట ఏం జరుగుతోంది? ఒకరోజు రాత్రి, శ్రావణమాసం శుక్రవారం, రామ్ గుట్ట చూసేలా ఇంటి వెనుకున్న బల్లెమండల కొండ కింద వెళ్ళాడు. అక్కడికి చేరేలోపే గాలిలో గంధపు వాసన, కొవ్వొత్తుల వెలుగు మరియు మంత్రాల మర్మరాలు వినిపించాయి. దూరంగా చూస్తే నలుగురు వ్యక్తులు నలుపు కప్పుకున్న వస్త్రాలలో ముఖాలు ఓ వృద్ధుడిని పటాల మధ్య కూర్చోబెట్టి పూజ చేస్తున్నారు. పక్కనే ఒక పిల్లవాడిని చేతులు కట్టిన స్థితిలో ఉంచారు. రామ్కు గుండె ఊపిరాడని స్థితిలో తడబడింది. అతను మొబైల్ తీసి ఫోటోలు తీయబోతుంటే వెనక నుండి ఎవరో గట్టిగా అరవటం వినిపించింది. అయ్యో దేవుడా! నువ్వు చూశావా? నువ్వు చూశావా? ఇప్పుడు నువ్వే దానివి! అతడిని వెనక్కి లాగిన వృద్ధురాలు గ్రామంలోని పిచ్చమ్మ అని పిలిచే అనసూయ. ఆమె అసలే వింతగా ప్రవర్తించే వృద్ధురాలు. కానీ అందరికన్నా ఎక్కువగా తెలిసిన వాళ్లకు గుర్తుంచుకునేవానికి ఆమె చేతులు గట్టిగా పట్టుకుని రామ్ని తన జంపాల గుడిసెలోకి తీసుకెళ్ళింది. నువ్వు చూశావు కదా, అప్పుడు అంతే, నిన్ను పిలుస్తుంది ఇప్పుడు. అది చిన్నమ్మ, ఎవరో కాదు, చనిపోయిన పిల్లల ఆత్మల తల్లి. అనసూయ అత్త చెప్పిన కథ. నలభై ఏళ్ల క్రితం గ్రామంలో చిన్నమ్మ అనే దెయ్య భక్తురాలు ఉండేది.
ఆమె సంతానం కలగదనే కోపంతో పిల్లల్ని అపహరించి అరణ్యంలో బలిస్తూ వచ్చేది. ప్రజలు దొరికించకుండా వదిలేశారు. ఒకరోజు ఆకస్మికంగా నలుగురు గ్రామ పెద్దలు ఆమెను కట్టేసి నిప్పులో కాల్చారు. కానీ కాలిపోయిన ఆ శరీరంలోంచి పిల్లల ఏడుపులు వచ్చాయని చెబుతారు. ఆమె శవాన్ని గుట్టుచప్పుడు కాకుండా ఆ చెట్ల మధ్య పాతిపెట్టారు. అప్పటి నుండి ప్రతి శ్రావణ శుక్రవారం రాత్రి ఎవరో ఆమె పేరునే మంత్రంగా పాడుతూ బలి పూజ చేస్తూ వస్తున్నారు. పిల్లల ఆత్మలను పిలిచి ఆమెకి అర్పిస్తారు. ఇది నమ్మలేని కథగా అనిపించొచ్చు. కానీ ఎవరు అడ్డుపడ్డారో వారు గల్లంతయ్యారు బాబూ అనసూయ వణికిస్తూ చెప్పింది. రామ్ భయంతో తిరిగి ఇంటికి వచ్చి నిద్రించలేకపోయాడు. కానీ అతని మనస్సులో ఒకటే, ఇది నిలిపేయాలి. రేపు స్కూల్కి వెళ్ళి తన మొబైల్లో తీసిన వీడియో చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఆ వీడియో చూడగానే స్కూల్ హెడ్మాస్టర్ చేతులు పట్టుకుని వణికిపోయాడు. వీడియోలో ఉన్న వృద్ధుడు ఎవరో తెలుసా? గ్రామ పెద్ద రామయ్య గారే. అది నా అన్నయ్య బాబూ. నమ్మలేను. మన గ్రామ ఆత్మలు నిలబడతాయంటే నమ్మేవాణ్ణి. కానీ బలులిస్తున్నారంటే. రామ్ పోలీసులకు సమాచారం ఇవ్వబోయే సమయానికి అతని మొబైల్ పనిచేయడం మానేసింది. బాహ్య బలాలలో ఆ వ్యవస్థను అడ్డుకుంటున్న అనిపించింది. తాను గోడపైన రాసిన. ఆ రాత్రి ఎవరో అతని తలపై మాటలతో కొట్టినట్టు స్వరాలు వినిపించాయి. నిద్రలోంచి లేచి చూశాడు. కిటికీ బయటకు ఓ చిన్నారి ముఖం. కానీ ముఖం శరీరం కాకుండా గాలిలో తేలుతూ ఉంది. నన్ను బలిస్తున్నారన్నయ్యా, నన్ను విడిపించు అని చిన్నారి ఏడుస్తూ కనిపించింది. రామ్, హెడ్మాస్టర్ మరియు మరో ఇద్దరు ధైర్యవంతులు కలిసి రాత్రిపూట ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి పూజ ఆపేందుకు ప్రయత్నించారు. రామయ్య అప్పటికే చిన్నారిపైన తలనీలం రాసిన కొలుపు ప్రారంభించాడు. రామ్ అడ్డుపడే ప్రయత్నంలో రామయ్య తన మీద మంత్రాలను వేస్తాడు. కానీ ఆ సమయంలో నీవు విడిపించావన్నట్టు ఆ చిన్నారి ఆత్మ రామ్కి బలం ఇస్తూ రామయ్య మీద దాడి చేస్తుంది. పూజ విఫలమైంది. చిన్నారి ఆత్మ వెన్నెలలో మాయమైంది. శాంతిగా, హర్షంగా. పోలీసుల విచారణలో నిజాలు బయటపడ్డాయి. గత పదేళ్లలో గ్రామంలో కనిపించకుండా పోయిన ఐదు పిల్లల కేసులన్నీ రామయ్య బలి పూజలతోనే జరిగినట్టు వెల్లడైంది. అతడిని అరెస్టు చేశారు. ఆ చెట్ల ప్రాంతాన్ని ప్రభుత్వం పరిశుభ్రం చేసి అంగన్వాడీ కేంద్రంగా మార్చింది. అనసూయ అత్త చివరగా చెప్పిన మాట పిల్లల నవ్వుల వేదికగా మార్చిన ఆ బలిస్థలం ఇప్పుడు నిజమైన దేవాలయం అయ్యింది.